చక్రపాణి స్పీకింగ్. అలాగే, మీరు ఎస్టిమేషన్ పంపించండి, నేను శాంక్షన్ చేస్తాను.
హలో, మీకే సార్.
హలో, చెప్పాను కదండి కుదరదని.
హలో, లైన్లో ఉండండి.
No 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 ఫోన్ పెట్టేయండి పెట్టేయండి. హలో, ఇప్పుడు వచ్చారు.
హలో, లైన్లో ఉండండి sir.
ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, మీరు తర్వాత ఫోన్ చేయండి, చెప్తాను. Okay.
It is from home department, I can't help it.
Yes, Chakrapani here.
ఏం హియర్ అండి, ఈరోజు అమ్మాయి ఊరెళ్తుంది. మీరు అబ్బాయి సెండ్ ఆఫ్ ఇవ్వండి, అమ్మాయి వెళ్ళదని తెలుసు కదా.
Yes yes
ఏమి ఎస్ఎస్, త్వరగా రండి.
వదినా, ఉన్నది ఒకగానొక కూతురు, చదువుకోటానికి హైదరాబాద్ దాకా పంపాలా?
అమ్మాయి పెయింటింగ్ నేర్చుకుంటానంది, ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో అక్కడే సీట్ దొరికింది.
ఓహో,
అమ్మాజీ.
మమ్మీ, మమ్మీ,
ఏమ్మా బయలుదేరుతున్నావా?
శుభం అని ఊరికి బయలుదేరుతుంటే నువ్వెందుకు ఎదురొచ్చావు?
నా జాతకం బాగోక ఆయన కార్ యాక్సిడెంట్ పోబట్టి నా బతుకిలా తయారైంది గాని, లేకపోతే నేను కూడా టిప్పు టాపుగా ఉండేదాన్ని.
అవునత్తయ్య, ఇన్సూరెన్స్ డబ్బు కోసం ఆశపడి నువ్వే మావయ్య ఎలకల మందు పెట్టి చంపావంటారే.
ఆ ఏమి ఇన్సూరెన్స్ లే, లక్ష వస్తుంది అనుకుంటే కమిషన్ పదిహేను వేలు పోగా ఎనభై ఐదు వేలేగా చేతికొచ్చింది. ఏంటమ్మా?
నువ్వు నోరు
baby,
Daddy.
my dear daughter Nimmi, వచ్చేసానమ్మా. ఆఫీసులో ఉన్న బిజీ బిజీ పనులని మానేసి నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చానమ్మా.
అన్ని అబద్ధాలమ్మా, నేను ఒకటికి పదిసార్లు ఫోన్ చేస్తే వచ్చారు మీ డాడీ.
ఏమో లీలావతి, నువ్వు ఎన్ని చెప్పినా నా చిట్టి తల్లి మాత్రం నమ్మదు. అది కోరుకుంటే కోహినూరు వజ్రాన్నైనా తెచ్చిస్తాను.
కోరుకున్న మొగుడు కూడా తీసుకొస్తారండి.
నో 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 నో, ఈ ఒక్క విషయంలో మాత్రం నా బంగారు తల్లి నాకు మార్జినివ్వాలి. వడపోసి వడపోసి ఇంటర్వ్యూని తీసుకొస్తాను.
అమ్మాయి గారు విన్నారా? మీకు డికాషన్ మొగుడిని తెస్తారట అయ్యగారు.
పోసి పప్పులో ఉప్పు వడపోసి అంటే డికాషన్ వడపోసి కాదే, అటేడు తరాలు ఇటేడు తరాలు వడపోసి తీసుకొస్తారన్నమాట.